హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాల్టి వీడియోలో శీతాకాలంలో ఎక్కువగా దొరికే ఉసిరికాయల్ని సంవత్సరం మొత్తం ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తానండి ఉసిరికాయ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు అలాంటి ఉసిరికాయ శీతాకాలంలో మాత్రమే దొరుకుతుంది వాటిని ఇలా నేను చెప్పినట్లుగా చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పీస్ తీసుకొని నోట్లో వేసుకొని చప్పదించవచ్చు నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది ఇంకా నోరు స్మెల్ వచ్చే వాళ్ళు కూడా ఈ ముక్కని రోజుకొకటి తిన్నామంటే ఆ స్మెల్ రాకుండా కూడా ఉంటుంది చేసుకోవటం అయితే చాలా సింపుల్ తప్పకుండా ట్రై చేసి చూడండి అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా డ్రై ఆమ్లాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి దీనికోసం అయితే ఇక్కడ నేను అర కేజీ ఫ్రెష్ గా ఉండే ఉసిరికాయలు తీసుకున్నాను ఉసిరికాయలు మరీ లేతగా కాకుండా కాస్త ముదురుగా ఉండే తీసుకోండి అన్నింటిని శుభ్రంగా కడిగేసుకొని వాటిపైన ఉండే తేమ మొత్తం తుడ్చేసి వాటిని ఉడికించుకోవడం కోసం ఇలా స్టీమ్ గిన్నెలో పెట్టుకోవాలి ఒకవేళ మీ దగ్గర ఇలాంటి గిన్నె లేకపోతే కనుక ఫస్ట్ అడుగున ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని దానిపైన జాలీ గిన్నె ఉంటుంది కదా అందులో ఉసిరికాయలు పెట్టేసుకొని పెట్టేసుకోండి ఇలా ఉసిరికాయలన్నింటినీ సర్దుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ అడుగున నీళ్ళ గిన్నె పెట్టుకోవాలి ఇలా నీళ్లు పెట్టేసుకొని నీళ్ళని మరగనివ్వండి ఇలా మరిగే టైంలో మనం ఉసిరికాయలు పెట్టుకున్న గిన్నెని కూడా దానిపైన పెట్టేసి పైనుంచి మూత పెట్టుకొని ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే ఉసిరికాయలు అయితే ఉడికిపోతాయి ఏడు లేదంటే ఎనిమిది నిమిషాల కల్లా ఉసిరికాయలు చక్కగా ఉడికిపోతాయండి ఉసిరికాయలు ఉడికిన లేదా చెక్ చేసుకోవడానికి మూత తీసేసి ఒక ఫోర్క్ పెట్టి కుచ్చి చూడండి మీకు అప్పుడే అర్థమైపోతుంది ఫోర్క్ కనుక ఉసిరికాయలోకి ఈజీగా వెళ్ళిందంటే ఉసిరికాయలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కింది క్లిన్ చేసుకోవాలి అవి చల్లారేలోపు అందులోకి కావాల్సిన ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకుందాం ఫస్ట్ స్టవ్ పైన మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి తర్వాత మంటని లో ఫ్లేమ్ పెట్టుకొని కాసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అల్లంలోని తేమ మొత్తం పోయి కాస్త డ్రై అయిపోతుంది అనమాట ఇక్కడ అల్లం ప్లేస్లో మీ దగ్గర సొంటి ఉంటే సొంటిని కూడా వేసుకోవచ్చు నేనైతే సొంటు లేక ఇలా అల్లాన్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను కాసేపటికల్లా అల్లం అయితే చూడండి డ్రైగా అయిపోయింది కదా ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి పది దాకా మిరియాలు ఒక స్పూన్ జీలకర్ర కొద్దిగా సోంపు కూడా వేసుకోండి ఇవన్నీ పౌడర్ చేసుకొని ఉసిరికాయ ముక్కకు పట్టించుకోవటం వల్ల ఉసిరికాయ ముక్క తినేటప్పుడు ఫ్లేవర్లు తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట ఇప్పుడు వీటన్నింటినీ మంటని లో లోనే ఉంచుకొని కాసేపు ఫ్రై చేసేసుకోవాలి అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఎమ్మటి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకొని ఈ ఈలోపు మనం ముందుగానే స్టీమ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా చల్లారిపోయి ఉంటాయి ఇలా చల్లారిపోయిన ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి మనం స్టీమ్ చేసుకున్నాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయండి చూస్తున్నారు కదా కత్తి కూడా పెట్టాల్సిన అవసరం లేదు చాలా ఈజీగా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తాయి ఇలాగే ఉసిరికాయ ముక్కలన్నింటినీ సపరేట్ చేసుకొని గింజలను అయితే పడేసేయండి అన్నింటినీ ఇలా ముక్కలుగా చేసి పెట్టుకున్న తర్వాత ఒకవేళ ఒకదానికి ఒకటి అంటుకొని ఉంటే అన్నింటినీ విడదీసేయండి ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి అలాగే మనం ముందుగా వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ కూడా వేసుకోవాలి ఇంకా ఒక చిన్న స్పూన్ నిండా షుగర్ ఇలా షుగర్ వేసుకోవటం వల్ల ఇలా షుగర్ వేసుకోవటం వల్ల ఆ ఉసిరికాయలో ఉండే ఒక తగ్గించేసి టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది మీరు షుగర్ ప్లేస్లో కావాలంటే బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు ఇప్పుడు వీటన్నింటినీ ఉసిరికాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఇలా కలుపుకొని కొద్ది ఉప్పు చక్కెర అన్నీ కరిగిపోయి కొద్దిగా తేమ తేమగా రెడీ అనమాట చూపిస్తాను చూడండి ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆ ముక్కల్ని ఎండలో పెట్టుకోవాలి ఎండలో పెట్టుకునేటప్పుడు అన్నీ ఒకటే ప్లేట్లో కాకుండా ఇలా రెండు ప్లేట్లు తీసుకొని కొద్దిగా విడివిడిగా వేసుకొని పెట్టుకోండి తొందరగా ఎండుతాయి ఈ ప్లేట్లని ఎండలో పెట్టేసి కనీసం రెండు మూడు రోజుల పాటు ఎండలో ఎండనివ్వాలి అప్పుడే ముక్కలు చక్కగా ఎండిపోతాయి ఎండిపోయిన తర్వాత ముక్కలైతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి ఇలా రెడీ అయిపోతాయి ఇలా రెడీ అయిపోయిన ముక్కల్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి నోట్లో వేసుకొని తినేసేయొచ్చు చాలా బాగుంటాయి కొన్ని కొన్నిసార్లు ఇంట్లో తినడానికి ఏమీ లేక ఏం తినాలని తొప్పులాడుతూ ఉంటాము అలాంటప్పుడు ఈ ముక్కను ఒకటి నోట్లో వేసుకొని చపరిచి తర్వాత నీళ్లు తాగి చూడండి భలే ఉంటుంది అలా ఉసిరికాయ తిన్నప్పుడు నీళ్ళు తాగడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్